నమస్కారం, siti krishnateja వార్తలకు స్వాగతం. వార్తల్లోని వివరాలను చూద్దాం. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా ఏర్పాటు చేస్తున్న క్యూలైన్లు, వాహనాల పార్కింగ్, ఇతర సదుపాయాలు, శాంతి భద్రతల అంశాలకు సంబంధించి Tirupati జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ పటేల్ పరిశీలించారు. సుమారు 1200 మంది పోలీసులతో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని, ప్రజలందరూ ఉత్సవాలు విజయవంతంగా సహకరించాలని నూతన ఎస్పీ కోరారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో మహాశివరాత్రికి ఏర్పాటు చేస్తున్న ఏర్పాట్లను Tirupati జిల్లా నూతన ఎస్పీ కృష్ణకాంత్ పటేల్ ఆలయ ఈవో నాగేశ్వరరావుతో కలిసి పరిశీలించారు. శ్రీకాళహస్తి ఆలయానికి మంగళవారం సాయంత్రం జిల్లా ఎస్పీగా కృష్ణకాంత్ పటేల్ విచ్చేసి ఆలయంలో పలు ఏర్పాట్లు చేస్తున్న క్యూలైన్లను పరిశీలించారు. సామాన్యులకు, వీఐపీలకు వేర్వేరుగా ఏర్పాటు చేస్తున్న క్యూలైన్లను పరిశీలించి తగు సూచనలు చేశారు. అలాగే ఆలయం నుంచి వెలుపలకు వచ్చేందుకు ఆలయ శిఖరం పైభాగం నుంచి ఏర్పాటు చేస్తున్న మార్గాన్ని ఎస్పీ పరిశీలన చేశారు. అనంతరం ఆలయ పరిసరాలలో భక్తుల వసతి ఏర్పాట్లు, వాహనాల పార్కింగ్ ప్రదేశాలను పరిశీలించారు. అనంతరం ఆలయ ఈవోతో కలిసి దేవస్థానం పోలీసు అధికారులతో సమావేశం నిర్వహించి మహాశివరాత్రి, కళ్యాణోత్సవం, రథోత్సవం రోజుల్లో చేపట్టాల్సిన భద్రతా అంశాల గురించి సంబంధించి చర్చించారు.